Hi hello, Shivasai real estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. మీరు చూస్తున్న ఈ ప్లాట్ వివరాల్లోకి వెళ్ళే ముందు మా యొక్క ఛానల్ను లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, చివరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లాట్ వివరాల్లోకి వెళ్తే హన్మకొండలోని గుండ్లసింగారం ఇందిరమ్మ కాలనీలో ఉంటుంది. ఈ ప్లాటు 138 చదరపు గజాలు. ప్లాట్ ముందు వచ్చి 30 ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఇది ఇన్వెస్ట్మెంట్కైనా లేదా ప్రజెంట్లీ హౌస్ కట్టుకోవడానికైనా అనువైన స్థలం. ఈ ప్లాట్ కొలతలు వచ్చి 25 రోడ్ ఫేసింగ్, పొడవు వచ్చి 50 ఉంటుంది. టోటల్ 138 స్క్వేర్ యార్డ్స్. దీనికి గజానికి 16,000 చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, తగ్గుతుంది. ఆసక్తి గలవారు డిస్ప్లేలో ఉన్న మా యొక్క ఫోన్ నెంబర్కు సంప్రదించగలరు.